కర్నూలు జిల్లా ఉపాధి కల్పన కార్యక్రమంలో ఉద్యోగ మేళా నిర్వహించారు. రిలయన్స్ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ జాబ్ మేళాలో 400 ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఈ ఉద్యోగ మేళాలో నిరుద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఐటీఐ మరియు డిప్లొమా విద్యార్థులకు 3 నుంచి 5 లక్షల ప్యాకేజీ ఇస్తున్నట్లుగా జిల్లా ఉపాధి కల్పన అధికారిని దీప్తి తెలిపారు. త్వరలో డిగ్రీ మరియు బీటెక్ విద్యార్థులకు ఉద్యోగ మేళా నిర్వహిస్తామని తెలియజేశారు.
తీసుకొని తీసేస్తారు, ఓకేనా? సో అది మనకి ప్రొసీజర్. ఇది కూడా కంటిన్యూ చేస్తాము because 2 weeks back మనం November 6 Reliance Consumer Products Limited వాళ్ళ ద్వారా మనకు జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. మనం ఇది రెండవ జాబ్ మేళా అండి రిలయన్స్ వాళ్ళకు కర్నూలు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో చేయడం. నవంబర్ 6th 7th మనం ఒక జాబ్ ఫేర్ చేయడం జరిగింది. ఆ రోజు 269 members students participate చేశారు. అందులో 72 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. ఈ రోజు మనం సెకండ్ డ్రైవ్ చేస్తున్నాము. వీళ్ళకి overall requirement 400 members candidates requirement ఉంది. ఇందులో మెయిన్గా ఏంటంటే ఐటీఐ అండ్ డిప్లొమా చేసిన పిల్లలకి అవకాశం ఉంది. ఐటీఐ ఎక్స్పీరియన్స్డ్ ఉండాలి, డిప్లొమా ఫ్రెషర్స్ క్యాండిడేట్స్కి వాళ్ళు ఆపరేటర్ పోస్ట్కి, మ్యానుఫ్యాక్చరింగ్ ఆపరేటర్ పోస్ట్కి రిక్వైర్మెంట్తో జాబ్ ఫేర్ నిర్వహించడం జరుగుతుంది. సెలెక్ట్ అయిన వాళ్ళకు 3 lakhs అనేది జాబ్ శాలరీ ప్యాకేజ్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది ఇనిషియల్గా. ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళకి depending upon their merit and depending upon their work profile అది వేరీ అవుతుంది. సో మనకు వాళ్ళకి 400 మెంబర్స్ రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి లాస్ట్ టైం సెలెక్ట్ అయ్యారు కొంతమంది ఇవాళ. సో కంటిన్యూస్గా మనం వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాము. కర్నూలు జిల్లాలో నిరుద్యోగ యువత ఎవరైతే ఐటీఐ డిప్లొమా చేసిన వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మనం వాళ్ళకి చాలా సపోర్ట్ చేస్తున్నాము. పిల్లలు కూడా అలానే ఎంతూజియాస్టిక్గా వస్తున్నారు. సో అందరికీ చెప్పేది ఏంటంటే ప్రాసెస్లో మనకు ఒక టెక్నికల్ ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ పాస్ అవ్వాలి. ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత ఇంటర్వ్యూస్ ఉంటుంది. ఇంటర్వ్యూస్ కూడా సెలెక్ట్ అయిన తర్వాత ఫైనల్ లిస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకు ప్రొసీజర్ అండి. సో ఈ ప్రొసీజర్ ప్రకారమే మనం ఫాలో అవుతున్నాం, వాళ్ళకి చేస్తున్నాం. అదర్ క్యాండిడేట్స్ కూడా రిక్వైర్మెంట్ డిగ్రీ అండ్ బీటెక్ చేసిన వాళ్ళకు కూడా ఇప్పుడు రిక్వైర్మెంట్ లేకపోయినా వాళ్ళు ఫిబ్రవరి తర్వాత మళ్ళీ ఆపర్చునిటీస్ ఖచ్చితంగా డిగ్రీ బీటెక్ చేసిన వాళ్ళకు కూడా ఉంటుంది. రిలయన్స్ కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ లిమిటెడ్ వాళ్ళ ద్వారా మనకు జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది.